Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే చతుర్దశి తిథి సాయంకాలం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత పౌర్ణమి తిథి వచ్చింది. నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం ఉంది. గురువారం పూర్వాభాద్ర నక్షత్రంతో కలిసి వస్తే ముద్గర యోగం ఉంటుంది. ఈ ముద్గర యోగం కలహాలను సృష్టిస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఎదుటి వాళ్ళతో గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్లే ముందు కొద్దిగా జీలకర్ర నోట్లో వేసుకుని బయటికి వెళ్ళాలి. అప్పుడు ముద్గర యోగం ఉన్నప్పటికీ ఎలాంటి గొడవలు ఉండవు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతి అయిన గురువు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. పూర్వాభాద్ర నక్షత్రానికి కూడా ఆయనే అధిపతి. కాబట్టి గురువారానికి పూర్వాభాద్ర నక్షత్రానికి రెండిటికి అధిపతి అయిన గురువు మిత్రక్షేత్రంలో ఉన్నాడు. గురువు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల ద్వారా పేరు ప్రతిష్టలు సంపాదించడానికి చేసే ప్రయత్నాలు పన్నెండు రాసుల వాళ్ళకి అనుకూలిస్తాయి. గురువు బలం ఉంది కాబట్టి నిశ్చయ తాంబూలాల పరంగా కూడా పెళ్ళిళ్ళు నిశ్చయం చేసుకోవటానికి ఈరోజు బలం బాగుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా పన్నెండు రాసుల వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పూర్వభాద్ర నక్షత్రం ఉంది కాబట్టి బోరింగ్ పనులు నిర్వహించడానికి అనుకూలం. మంత్రతంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అనుకూలం. గ్రహదోష నివారణకు చేసే ముఖ్యమైన దానాలకు పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి చెట్లు పెంచడానికి కూడా పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. గర్భాదానం కార్యక్రమానికి కూడా పూర్వభద్ర చాలా అనుకూలం. కోర్టు పరమైన వ్యవహారాలు నిర్వహించడానికి కూడా నక్షత్ర బలం అనుకూలిస్తుంది. ఎదుటి వాళ్లతో వాద ప్రతివాదములు చేయటానికి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పి నమ్మించడానికి చేసే ప్రయత్నాలకు ఈ పూర్వభద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మంచి కోసం ఒక్కొక్కసారి మోసమైనా చేయాల్సి వస్తుంది. అలా మోసం చేసి ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు కూడా ఈ పూర్వభద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు సోదర సోదరీమణులతో ఉన్నటువంటి విభేదాభిప్రాయాలన్నీ సమసిపోతాయి.
సోదర సోదరీమణుల మధ్య అనుకూలతలు పెరుగుతాయి. వాళ్ళ వల్ల మంచి ప్రయోజనాలు పొందే సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళు ఈరోజు వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకోవటం, దుర్గానామం స్మరించుకుంటూ వాహనాల మీద ప్రయాణం చేయటం మంచిది. ధన నష్టం కలిగే సూచనలోనే జాగ్రత్తగా ఉండాలి. చోర భయం కనిపిస్తోంది. విలువైన వస్తువుల భద్రత పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు వాహనాల మీద వెళ్ళేటప్పుడు చిన్న చిన్న గాయాలు తగిలే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే దుమ్ దుర్గాయే నమః అని స్మరించుకుంటూ వాహనాల మీద ప్రయాణం చేసుకోవాలి. లేదా దుర్గాదేవి కుంకుమ బొట్టు పెట్టుకొని పని మీద బయటకు వెళ్ళాలి. అప్పుడు వాహన ప్రమాదాలు జరగకుండా చాలా సేఫ్గా ఉన్నటువంటి ప్రయాణం చేయవచ్చు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శుభాశుభాలు రెండూ కూడా సమంగా ఉంటాయి. శుభం జరిగినట్టే కొన్ని విషయాల్లో కూడా అశుభం జరుగుతుంది. అయినప్పటికీ మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటం ద్వారా అశుభాలన్నీ తొలగింపజేసుకొని శుభాల వల్ల ఉత్తమ ఫలితాలు పొందవచ్చు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు చోర భయం కనిపిస్తుంది. అంటే విలువైన వస్తువులు, విలువైన ఆభరణాలు పోగొట్టుకునేటటువంటి అవకాశాలు సింహరాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అలాంటి వస్తువుల విషయంలో తగిన అప్రమత్తంగా జాగ్రత్తలు పాటించడం అవసరం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళు ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. బంధుమిత్రుల సమాగమములు ఉంటాయి. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళు ఈరోజు ప్రధానంగా మిత్రుల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. మిత్రుల వల్ల అన్ని పనులు జరిగి అనేక మార్గాల్లో ధనలాభం కలిగే సూచనలు కూడా తులారాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ఎదుటి వాళ్ళతో విరోధాలు అయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు, ఎదుటి వాళ్ళతో వ్యవహరించేటప్పుడు గొడవలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని మాట్లాడే ప్రయత్నం చేయాలి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళు ఈరోజు ఉద్యోగంలో అధికారుల మన్ననలు పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీరు పనిచేసే చోట మీ పనికి అందరూ ప్రశంసల జల్లు కురిపించే అవకాశం ఈరోజు చాలా ఎక్కువగా ఉంది. అధికారులు మీకు చాలా వరకు అనుకూలంగా మారటానికి కూడా పనిచేసే చోట ఈరోజు ధనుసు రాశి వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు మార్గ మధ్యంలో ప్రయాణాలు ఆగిపోతూ ఉంటాయి. కాబట్టి ముఖ్యమైన ప్రయాణాలు చేసేవాళ్ళు మార్గ మధ్యంలో ప్రయాణాలు ఆగిపోకుండా ఉండటానికి పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పెరుగు తేనె నోట్లో వేసుకుని వెళ్ళటం, అలాగే దుర్గాదేవి కుంకుమ బొట్టు, ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకుని వెళ్ళటం ద్వారా మార్గమధ్యంలో ప్రయాణాల్లో వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రయాణాలు ఆగిపోకుండా దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా, వ్యాపారపరంగా మంచి పురోభివృద్ధి సాధించే యోగం ఎక్కువగా కనిపిస్తోంది. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా ఈరోజు జీవితంలో పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి పనిలో ఉల్లాసము, ఉత్సాహము పెంపొందింపజేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే బంధుమిత్రుల కలయిక మనసుకి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, ఆనందాన్ని కలిగింపజేస్తుంది. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. అదేంటంటే గణేశ నిమజ్జనము, అనంత పద్మనాభ వ్రతం. గణేశ నిమజ్జనం సందర్భంగా ఓం ఓషధీ పతయే నమః అనే గణేశ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుని పని మీద బయటకు వెళితే అనుకూల ఫలితాలు వస్తాయి. అలాగే అనంత పద్మనాభ వ్రతం సందర్భంగా ఓం అనంత పద్మనాభ స్వామినే నమః అనే మంత్రాన్ని కూడా పదకొండు సార్లు చదువుకుని వెళితే కాలస్వరూపుడైన అనంత పద్మనాభ స్వామి అనుగ్రహం వల్ల అన్ని ఆటంకాలు తొలగిపోయి విజయసిద్ధి ఏర్పడుతుంది. కాబట్టి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించడానికి, అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవటానికి పన్నెండు రాసుల వాళ్ళు ఈరోజు ఓం ఓషధీపతయే నమః ఈ నామాన్ని పదకొండు సార్లు, అలాగే ఓం అనంత పద్మనాభ స్వామినే నమః ఈ నామాన్ని పదకొండు సార్లు చదువుకొని పని మీద బయటకు వెళ్ళండి. అప్పుడు మీరు ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగంలో అద్భుత విజయాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే గురువారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చాలా మంచిది. అలాగే వైద్యుల దగ్గరకు వెళ్ళి ఔషధాలు స్వీకరించడానికి గురుహోర చాలా మంచిది. అలాగే నూతన వస్త్రాలు ధరించడానికి అనుకూలం, కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలం, పిల్లల్ని ఊయల్లో వేయటానికి గురుహోర చాలా మంచిది. వివాహపరమైన ముఖ్యమైన చర్చలకు, అన్ని శుభ కార్యక్రమాలకు కూడా గురుహోర చాలా అనుకూలం. అలాగే ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టడానికి, ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టి రెట్టింపు చేసుకోవడానికి చేసే ప్రయత్నాలకు కూడా గురుహోర బలం విశేషంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.